బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు, మెట్టూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ప్రజలారా, మనల్ని పరిపాలించడానికి, మన పాతపట్నం నియోజకవర్గాన్ని పరిపాలించడానికి వలస పక్షులు వస్తూ ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి వచ్చి మనల్ని పరిపాలించడానికి రాజకీయ నిరుద్యోగం కోసం వస్తున్న ఈ నాయకులు మన కుటుంబాలు, పాతపట్నం నియోజకవర్గ కుటుంబాలు పొట్ట చేత పట్టుకొని బతకడానికి చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్ వెళ్తున్నాం మనము. మన పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఎక్కడికో వెళ్తున్నారు. మనకి లేక లేక ఈ మధ్యలో ఒక విషయం జరిగింది. మనకున్న ఏకైక ఐటీడీఏ సీతంపేట కూడా మనకు పోయింది. ఒక ఫైర్ స్టేషన్ మనకి లేదు. ఒక ముఖ్యంగా కొత్తూరు మండలానికి ఒక డిగ్రీ కాలేజీ కూడా లేని దుస్థితి ఉందంటే దానికి కారణం ఈ రాజకీయ నాయకులు కారా, పూర్వం పాలకులు కారని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? నలభై సంవత్సరాల నుంచి వలస పక్షులు వస్తూ మన పరిపాలిస్తూనే ఉన్నారు. ఒక విజయరామరాజు గారు తప్పించి. దయచేసి అర్థం చేసుకోండి. ఒక్క మాట నాది విన్నపం, మనల్ని మనమే పరిపాలించుకుందాం. రండి, కదలరండి. మన కుటుంబాలు, మన భావి తరాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితులున్నా మనల్ని మనం పరిపాలించుకోవడానికి ముందడుగేద్దామని మేము నేను నా గెలుపు కాకూడదు, ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజల గెలుపు, ఈ కొత్తూరు మండల ప్రజల గెలుపు కావాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ప్రజలారా, నేను కాదు ఎమ్మెల్యే, పాతపట్నం ఆత్మాభిమానాలుగా వచ్చిన ఈ మీరు ఎమ్మెల్యే నేను తెలియజేసుకుంటున్నాను. రాజకీయం అంటే రాజరికం కాకూడదు. రాజకీయం అంటే స్వాతంత్ర్యం కావాలి, స్వేచ్ఛ కావాలి. స్వేచ్ఛ కావాలనుకుంటే మనలో ఒక సామాన్యుడిని అవకాశం మీరు ఇవ్వండి. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడనేది ఒక్కసారి మిమ్మల్ని అందరినీ చూపించి చూస్తాను. ఎందుకంటారంటే ఇప్పటికి రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సామాన్యుడిగా మీ మీద ఉంటూ మీ మీకు చాలా మంది సమస్యలను కానీ, ఉద్దు తుత్లి తుఫాను టైంలో కానీ, కరోనా టైంలో కానీ పేద ప్రజలకు అండగా ఉంటున్నాను. దానికి కారణం నేను ఒక పేద కుటుంబంతో వచ్చాను కాబట్టి. ఎందుకంటే ఇప్పుడున్న రెడ్డి శాంతి మేడం గారు కరోనా టైంలో ఎక్కడికైనా వచ్చి మిమ్మల్ని కనిపించిందని మిమ్మల్ని అన్న అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఏమైనా సాయం చేసిందని అడుగుతున్నా.
సరే, పోనీ ఆమె రావడం లేదు కదా అని మనం అందరము అక్కడికి వెళ్ళి ఆమె ఇంటి ముందు కూర్చుంటే ఎన్ని గంటలు పడుకోలు ఇస్తుందో చెప్పండి మీరు అందరూ. ఒంటి గంటకు లేస్తుంది, ఏమమ్మా బాగున్నారా అనేసి బుర్ర మీద చెయ్యేసి వెళ్ళిపోతుంది ఆమె. మేకప్ ఒక మనిషి, ఆమె మేకప్ జరగకూడదు కాబట్టి ఆమెకి జీతం ఇచ్చి ఒక మేకప్ను పెట్టుకున్న మహాతల్లి ఆ తల్లి. నేను చెప్తున్నా, పేద ప్రజలు పీడించి ఆమె చేస్తున్న కొత్తూరుకు వచ్చిన ఏకైక హాస్పిటల్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హాస్పిటల్ని కన్నవారు మేడలకి గిఫ్ట్ గా ఇచ్చిన ఆ మహాతల్లి మన పాతపట్నం నియోజకవర్గానికి నాయకురాలుగా అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎంతవరకు న్యాయం ఇది? ఇక్కడ ఉండే సమస్యలు పరిష్కరించావు, ఇక్కడ కొత్త ప్రాజెక్టులు తేవు, ఇక్కడ ఉన్న ఏ విధమైన డిగ్రీ కాలేజీలు తేవు, కానీ వచ్చిన కూడా పట్టుకెళ్ళిపోతుంటే అది ఎంతవరకు న్యాయం అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇల్లు స్థలాలు ఐదు సెంట్లు ఇచ్చారు. కానీ కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నారు, ఒక నాయకుడిలే ఆయన ఐదు సెంట్లు ఇస్తే ఆయన మూడు సెంట్లు అమ్మేసి రెండు సెంట్లు పాపం పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. అది కూడా నా దృష్టిలో కంప్లైంట్ ఉంది. ఆ నాయకుడి మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే కోటి ఐదు లక్షల రూపాయలు రికవరీ ఉందా ఆ నాయకుడికి. ఆ నాయకుడిని పట్టుకుని రెడ్డి శాంతి మేడం దగ్గర తిరుగుతుంది ఆమె. అలాంటి నాయకుడిని పట్టుకొని ఆమె తిరుగుతుందంటే ఆమె నిజాయితీ పరురాలని ఎలా మనం నమ్మగలము చెప్పండి మీరు అందరూ. ఆమె చేస్తుంది పియ్యలు రాత్రి వస్తే కలెక్షను, ఇసుక మీద కలెక్షను, కాంట్రాక్టుల మీద కలెక్షను. కిందకి ఇక్కడికి వచ్చిన చిన్న చిన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన లాస్ట్కి మిగిలిపోయిన సచివాలయాల సచివాలయాల నుంచి స్కూల్ దగ్గర నుంచి కాంట్రాక్టులు ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా కమిషన్ దండుకొని ఈ రోజు మన పాతపట్నం నియోజకవర్గాన్ని సర్వనాశనం ఐదు సంవత్సరాలు చేసిన ఆ మహాతల్లిని మనం ఢిల్లీకి పంపిస్తామా వద్దా? ఢిల్లీకి పంపిద్దామా వద్దా? ప్రజలారా, నేను ఎందుకు చెప్తున్నా వినండి. నాకు పదవి లేకపోయినా పర్వాలేదు, కానీ నాది ఒకటే ఆశయము, పాతపట్నం నియోజకవర్గాన్ని మళ్ళీ మనమే పరిపాలించుకుందాం. ఎక్కడైనా ఉంచి వచ్చి ఇక్కడ పరిపాలించడం అనేది ఇది ధర్మం కాదు. ఎందుకు బ్రిటిష్ కాలంలో ఉన్నామా ఏటా? పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు అన్నం తినలేదా చెప్పండి? మనం ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిచి తీరవాలి. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని ఈసారి తరిమి కొట్టాలి. మనలో ఒకడు నాయకుడి కావాలి. కష్టాలు సుఖాలు మనకి చెమట విలువ తెలిసిన వాడు నాయకుడి కావాలి. కానీ ఈ మహాతల్లి ఎక్కడి నుంచో వచ్చి మళ్ళా పరిపాలించి కనీసం చెప్తున్నారు సార్, నేను వెళ్ళాను మీ వెంకటాపురం, మీ మండలం వెంకటాపురం వెళ్ళా, అక్కడ గ్లాసు పెడుతూ నీళ్లు లేవని చెప్పింది ఆమె నాకు. ఎంత దౌర్భాగ్యం సార్. మనము నలభై సంవత్సరాలు నాయకులు పరిపాలించారు. స్వాతంత్రం వచ్చిన నుంచి తాగడానికి మంచి నీళ్లు లేక ఉంటున్నాం మనం. మనం ఎంత దౌర్భాగ్యంగా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. అందుకే నా నిర్ణయం, నా ఆశయం కూడా ఒకటే, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ కుటీర పరిశ్రమలు రావాలి, మన కుటుంబాలతో ఇక్కడే మనం బతకాలి, మన పిల్లలతో హాయిగా ఉండాలి. ఇక్కడ ఒక ఐఐటి కాలేజీ రావాలి, ఒక ఇంజనీరింగ్ కాలేజీ రావాలి, ఒక డిగ్రీ కాలేజీ రావాలి, ఇక్కడ మెడికల్ కాలేజీ రావాలి, ప్రతి మండలానికి వంద పడకల హాస్పిటల్ రావాలి.
ఇవన్నీ రావాలంటే మనలో ఒక నాయకుడిగా రావాలి. ఆ నాయకుడిగా రావాలంటే మనం అందరము కలిసికట్టుగా పనిచేయాలి. చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చిన ఈ అవకాశాన్ని, పాతపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకా సమస్యల్ని, ఇన్నాళ్ళు మనం అనుభవిస్తున్న సమస్యల్ని చట్టసభల్లో వెలుగెత్తి చాటాలంటే తప్పనిసరిగా మనము గెలిచి తీరవలసిందని మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.